నల్గొండ జిల్లా నకిరేకల్లో మాజీ MLA చిరుమర్తి లింగయ్య ప్రెస్ మీట్ తో మాట్లాడుతూ రుణమాఫీ చేయాలని రేపు ధర్నా చేస్తున్నామని ktr పిలుపు మేరకు అందరూ తరలిరావాలని కోరారు. కాంగ్రెస్ నాయకులు అన్నదాతలను మోసం చేశారని, ఇప్పటివరకు యాభై శాతం కూడా రుణమాఫీ కాలేదని తెలిపారు. ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను నిలదీస్తామని, అందరికీ రుణమాఫీ చేసేంత వరకు కాంగ్రెస్ ను విడిచిపెట్టేది లేదని హెచ్చరించారు.
వర్కింగ్ ప్రెసిడెంటు కేటీ రామారావు గారు కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు రేపు ఇరవై రెండు తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దానికి నిరసనగా ఎంఆర్ఓ ఆఫీస్ ముందు రాని వాళ్ళు కూడా ఇప్పటికీ చాలామంది రైతులు గ్రామాల్లో ఆందోళన చెందుతున్నారు. ముఖ్యమంత్రి గారేమో నలభై ఏడు వే నలభై ఏడు వేల దాకా ఏదో కొర్రీలు పెట్టి కాలయాపన చేసే పరిస్థితి కనపడుతుంది. ఈ రుణమాఫీలో ఇలా రైతులు సంతోషంగా లేరు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో రైతులు సంతోషంగా ఉన్నారు. ఇరవై గంటల
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.